Hello, welcome to competitive exams library YouTube channel. Video చూస్తున్న వాళ్ళలో ఇంకా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటే రెగ్యులర్గా job updates, preparation videos miss కాకుండా చూడడం కోసం తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. ఈ వీడియోలో మనం పంజాబ్ నేషనల్ బ్యాంక్ ప్రభుత్వ రంగ బ్యాంకులో విడుదలైన అప్రెంటిస్షిప్ నోటిఫికేషన్ వివరాలు అయితే చూద్దాం. అప్రెంటిస్షిప్కి జాబ్కి చాలామంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. ఇది జాబ్ నోటిఫికేషన్ కాదు, అప్రెంటిస్షిప్ ఎంగేజ్మెంట్కి సంబంధించింది. జాబ్ అంటే మీకు ఎగ్జామ్ పెట్టి సెలక్షన్ అయితే జాబ్ అనేది ఇస్తారు, మంత్లీ శాలరీ అనేది ఉంటుంది, పర్మనెంట్ అది. బట్ అప్రెంటిస్షిప్ అనేది కేవలం ఒక 1 ఇయర్ పాటు మీకు సెలక్షన్ జరిగిన తర్వాత వాళ్ళు ట్రైనింగ్ ఇస్తూ మీకు వర్క్ నేర్పిస్తూ 1 ఇయర్ కంప్లీట్ అయిన తర్వాత మీకు ఒక సర్టిఫికేట్ ఇచ్చి అయితే పంపించేయడం జరుగుతుంది. ఆ 1 ఇయర్ పాటు మంత్లీ కొంత మినిమం స్టైఫండ్ అయితే ప్రొవైడ్ చేస్తారు. ఓకే, దీనివల్ల ఏంటి అడ్వాంటేజ్ అంటే మీరు నెక్స్ట్ టైం ఏదన్నా జాబ్ అనేది బ్యాంక్ జాబ్ సెలెక్ట్ అయినా లేదా బయట ప్రైవేట్ సెక్టార్లో మీరు బ్యాంకింగ్, ఎన్బిఎఫ్సి లాంటివి ట్రై చేస్తున్నా, సో ఈ విధంగా నేను బ్యాంకింగ్లో అప్రెంటిస్షిప్ అనేది కంప్లీట్ చేశాను అని చెప్పితే కనుక మీకు కొంత ఎడ్జ్ అయితే ఉంటుంది, వాళ్ళకి అడ్వాంటేజ్ అయితే ఉండే అవకాశం ఉంటుంది. ఓకే, సో మనకి రైల్వేలో అయితే కనుక 10% అయితే రిజర్వేషన్ ఇస్తారు. బట్ బ్యాంకింగ్లో అయితే కేవలం ఇస్తే కనుక ఏజ్ రిలాక్సేషన్ 1 ఇయర్ ఇస్తున్నారు తప్పితే కనుక మిగతా ఎటువంటి అడ్వాంటేజ్ అయితే ఇవ్వట్లేదు ప్రస్తుతానికి అయితే కనుక. సో మీకు ఒక క్లారిటీ అయితే వచ్చింది అనుకుంటున్నాను అప్రెంటిస్షిప్ అనేది. దాన్ని బట్టి మీకు ఇంట్రెస్ట్ ఉంటే, మీకు ఎలిజిబిలిటీ ఉంటే ట్రై చేయాలనుకుంటే ట్రై చేయండి. టోటల్గా 5138 ఖాళీలు అయితే ఉన్నాయి. మీకు ఫిబ్రవరి 8వ తారీఖు నుండి ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ అయితే స్టార్ట్ అవుతుంది. ఫిబ్రవరి 24వ తారీఖు మనకి అప్లై చేయడానికి అయితే చివరి తేదీ. So tentative date of online examination అనేది మార్చ్ ఫస్ట్ వీక్లో అయితే కండక్ట్ చేసే అవకాశం అయితే ఉంటుంది. మీకు ఏజ్ కానీ ఎలిజిబిలిటీ ఇవన్నీ కూడా 1/1/2026 నాటికైతే మీరు క్యాలిక్యులేట్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఓకే, సో మీరు హార్డ్ కాపీ అది పంపాల్సిన అవసరం లేదు, జస్ట్ ఆన్లైన్లో అప్లై చేసుకుంటే సరిపోతుంది. మీరు ఐబీపీఎస్ ఇవన్నీ ఎలా అయితే అప్లై చేస్తారో బ్యాంక్ ఎగ్జామ్స్ అదే విధంగా అప్లై చేయాలి. మీకు వయసు అప్లై చేయడానికి మినిమం 20 సంవత్సరాలు, మ్యాక్సిమం 28 సంవత్సరాల లోపు అయితే 1/1/2026 నాటికైతే ఉండాల్సి అయితే ఉంటుంది. మీరు కనుక ఎస్సీ ఎస్టీ అయితే కనుక 5 సంవత్సరాలు అంటే 28 + 5, ఓబీసీ నాన్ క్రిమినల్ అయితే కనుక 28 + 3, పీడబ్ల్యూ అయితే కనుక 28 + 5 దాకా కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. మిగతా కేటగిరీస్ ఉంటే కనుక వాళ్ళకి ఎక్స్ట్రాగా రిలాక్సేషన్ అయితే ఇస్తారు, ఒకసారి చెక్ చేసుకోండి. అదర్ కేటగిరీస్ ఎవరన్నా ఉంటే కనుక విడోస్, డైవర్స్ ఉమెన్ కానీ, లీగల్గా సపరేట్ అయిన వాళ్ళు కానీ వాళ్ళకి సపరేట్గా ఉంటుంది. సో అటువంటి వాళ్ళు ఎవరన్నా ఉంటే ఒకసారి చెక్ చేయండి. Educational Qualification వచ్చేసరికి గ్రాడ్యుయేట్ డిగ్రీ. ఓకే, ఏదన్నా డిగ్రీ మీరు అయితే కంప్లీట్ చేసి అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. ఏదైనా డిగ్రీ మీరు కంప్లీట్ చేసి ఉన్నట్లయితే కనుక ఓకే మీరు అప్లై అయితే చేసుకోవచ్చు. For the candidate register under the National Apprenticeship Training Scheme, the date of passing their graduation should not be more than 4 years preceding to the cut off date అని అయితే ఇవ్వడం జరిగింది. అంటే మీరు నాట్స్లో కనుక రిజిస్టర్ అయితే కనుక So more than 4 years preceding అయితే ఆ డేట్కి అయితే ఉండకూడదని అయితే చెప్తున్నారు. ఇది ఒకసారి మీరు రిజిస్ట్రేషన్ చేసుకుంటే కనుక ఒకసారి అయితే చెక్ చేయండి. ఓకే, మీకు మనకి 12 మంత్స్ పాటు 1 ఇయర్ పాటు అయితే మనకి కాంట్రాక్ట్ అయితే ఉంటుంది. Okay, will include 2 week basic training and 50 week on job training అయితే ఇస్తారు. అంటే ఒక 2 వీక్స్ మీకు బేసిక్గా ఎలా ఎలా ఉంటుంది జాబ్ ఎలా చేయాలని ట్రైనింగ్ ఇచ్చి ఒక 50 వీక్స్ అనేది ఆన్ జాబ్ ట్రైనింగ్ అంటే డైరెక్ట్గా మీకు వర్క్ చేస్తూ అయితే మీకు ట్రైనింగ్ అనేది అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఈ ట్రైనింగ్ సీట్స్ అనేవి ఎక్కడెక్కడ ఖాళీలు ఉన్నాయంటే టోటల్గా 5138 ఉన్నప్పటికీ కూడా రాష్ట్రాల వారీగా మనకి విభజిస్తారు కదా. ఆంధ్రప్రదేశ్లోని విజయవాడలో అయితే టోటల్గా 30, వైజాగ్లో 26, టోటల్గా 56 ఖాళీలు అయితే ఉండడం జరిగింది. సో విజయవాడకు సంబంధించి చూసుకున్నట్లయితే SC 5, ST 2, OBC 3, EWS 3, UR 17, టోటల్గా 30 ఉన్నాయి. దీంట్లో పీడబ్ల్యూ వాళ్ళకి సంబంధించి విఐ కేటగిరీలో ఒక ఖాళీ ఉంది. వైజాగ్లో ఓహెచ్ వాళ్ళకైతే ఒక ఖాళీ ఉండడం జరిగింది. టోటల్గా వైజాగ్లో 26 ఉన్నాయి. ఎస్సీ 4, ఎస్టీలో ఖాళీ లేవు. మీరు కావాలనుకుంటే అన్రిజర్వ్ కేటగిరీ కింద అప్లై చేసుకోవచ్చు. ఓబీసీ 7, ఈడబ్ల్యూఎస్ 3, అన్రిజర్వ్ 12 అయితే టోటల్గా 26 ఖాళీలు అయితే ఉండడం జరిగింది. అంటే టోటల్గా ఆంధ్రాకి 56 ఖాళీలు అయితే ఉన్నాయి. ఓకే, సో మీకు తెలంగాణకు సంబంధించి చూసుకున్నట్లయితే కనుక తెలంగాణలో హైదరాబాద్ 40, సికింద్రాబాద్ 29, టోటల్గా 69 ఖాళీలు అయితే ఉన్నాయి. ఆల్మోస్ట్ అన్ని కేటగిరీలోనూ కూడా వేకెన్సీస్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఓకే, పీడబ్ల్యూ వాళ్ళకి కూడా మనకి విఐ, హెచ్ఐ, ఓహెచ్ కేటగిరీలో తెలంగాణలో అయితే ఖాళీలు అయితే ఉన్నాయి. సో ఆ కేటగిరీ వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక అప్లై అయితే చేసుకోవచ్చు. ఓకే, మీకు అమౌంట్ అనేది అంటే స్టైఫండ్ ప్రతి నెల కూడా కొంత స్టైఫండ్ నామినల్ ఇవ్వడం జరుగుతుందని చెప్పాం కదా. అది ఎంత ఇస్తారంటే మెట్రో సిటీలో కనుక మీకు పోస్టింగ్ వస్తే కనుక 15,000 రూపాయలు, రూరల్, సెమీ అర్బన్, అర్బన్లో అయితే కనుక 12,300 రూపాయలు మీకు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇది అప్లై చేయాలంటే general, OBC, EWS male candidates వచ్చేసరికి మనకి 800 ప్లస్ GST అంటే 944 రూపాయలు చెల్లించాలి. జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ ఫీమేల్ అయితే 708 రూపాయలు చెల్లించాలి. SC, ST, PW male and female అయితే 236 రూపాయలు, ట్రాన్స్జెండర్ అయినా సరే 236 రూపాయలు అయితే చెల్లించాల్సి అయితే ఉంటుంది ఎగ్జామినేషన్కి సంబంధించి ఫీజు అనేది. మీకు రిటర్న్ టెస్ట్ అనేది ఒక టెస్ట్ కండక్ట్ చేస్తారు. నెక్స్ట్ డాక్యుమెంట్ వెరిఫికేషన్, అలాగే లోకల్ లాంగ్వేజ్ టెస్ట్ అనేది కూడా ఉంటుంది. అలా కాబట్టి మీరు ఏ రాష్ట్రంలో పడితే ఆ రాష్ట్రంలో అప్లై చేసుకోవడానికి లేదు, మీకు లోకల్ లాంగ్వేజ్ వచ్చిన స్టేట్లో మాత్రమే అప్లై చేసుకునే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ మెడికల్ ఎగ్జామ్ అయితే ఉంటుంది. ఎగ్జామ్లో మీకు జనరల్ ఫైనాన్షియల్ అవేర్నెస్ మీద 25, English 25, quant and reasoning aptitude మీద 25, కంప్యూటర్ నాలెడ్జ్ మీద 25, టోటల్గా 100 ప్రశ్నలు 60 నిమిషాల పాటు పేపర్ ఇంగ్లీష్ హిందీలో మాత్రమే ఉంటుంది. ఓకే, మీకు ఆంధ్ర వాళ్ళకి తెలుగు, ఉర్దూ లోకల్ లాంగ్వేజ్ అయితే ఉంటుంది. తెలంగాణకు అయితే మనకి తెలంగాణ కూడా సేమ్ తెలుగు కానీ ఉర్దూ కానీ అయితే ఉంటుంది. లోకల్ లాంగ్వేజ్ ఖచ్చితంగా అయితే వచ్చి ఉండాలి. మీరు ఆ స్టేట్స్లో అప్లై చేసుకున్నప్పుడు లోకల్ లాంగ్వేజ్ టెస్ట్ అనేది అయితే కండక్ట్ చేస్తారు. సో మళ్ళీ చెప్తున్నాను, ఇది జాబ్ కాదు, అప్రెంటిస్షిప్. 1 ఇయర్ పాటు మీకు స్టైఫండ్ అనేది ఇచ్చి 1 ఇయర్ తర్వాత సర్టిఫికేట్ ఇచ్చి పంపించేస్తారు. ఫర్దర్గా మీకు వేరే బ్యాంకింగ్ సైడ్ వెళ్ళే ఆలోచన ఉంటే కనుక మీకు ఎక్స్పీరియన్స్ యూజ్ అవుతుంది, సర్టిఫికేట్ యూజ్ అవుతుంది, ట్రై చేయాలి. సో ప్రజెంట్ 1 ఇయర్ పాటు ఎంతో కొంత స్టైఫండ్ వస్తుంది. అలాగే బ్యాంకింగ్లో వర్క్ అనేది కూడా నేర్చుకోవచ్చు అనుకుని ఎవరన్నా ట్రై చేయాలనుకుంటే కనుక మీరు ట్రై చేయొచ్చు. ఇది పంజాబ్ నేషనల్ బ్యాంక్కి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ pnb.bank.in. దీంట్లో వెబ్సైట్లోకి వెళ్ళిన తర్వాత బాటంలోకి వెళ్ళి రిక్రూట్మెంట్ పేజ్లోకి వెళ్ళినట్లయితే ఇక్కడ మీకు నోటిఫికేషన్ అనేది కనబడుతుంది. సో 6 ఫిబ్రవరిని అయితే నోటిఫికేషన్ విడుదల చేశారు. మనకి ఆన్లైన్ ప్రాసెస్ అనేది స్టార్ట్ అయిన తర్వాత అప్లై ఆన్లైన్ లింక్ అయితే యాక్టివేట్ చేస్తారు. అప్పుడు అప్లై ఆన్లైన్ మీద క్లిక్ చేసి మీరు అయితే అప్లై చేసుకోవచ్చు. ఓకే, క్లారిటీగా మీరు కూడా నోటిఫికేషన్ చెక్ చేసుకున్న తర్వాత ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక అప్లై అయితే చేసుకోండి. ఓకే, ఇదైతే జాబ్ కాదు, అప్రెంటిస్షిప్ మాత్రం 1 year మాత్రమే ఉంటుంది. సో ఇలాంటి job updates preparation videos miss కాకూడదు అనుకుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.